ఆల్ రైట్, సో బాలాపూర్ గణేశుడి గ్రామోత్సవం ఎంతవరకు వచ్చింది, లడ్డు వేలంపాట విశేషాలని తెలియజేయడానికి మా సీనియర్ అసిస్టెంట్ ఎడిటర్ ప్రత్యూష ప్రస్తుతం మనకు లైవ్లో అందుబాటులో ఉన్నారు. ప్రత్యూషతో మాట్లాడదాం. ప్రత్యూష, ఏమిటి పరిస్థితి అక్కడ? గ్రామోత్సవం ఎంతవరకు వచ్చింది అండ్ ఎంతమంది పేర్లు నమోదు చేసుకున్నారు లడ్డు ఆక్షన్లో పార్టిసిపేట్ చేయడానికి? ఈసారి ఏదో కొత్త నిబంధనలు తెచ్చారు, ముందుగానే డిపాజిట్ చేయాలి ధరావత్ అని ఏదో చెప్పారు. వాటికి సంబంధించిన డీటెయిల్స్ ఏంటి, ఎంతవరకు వెళుతుందని చెప్పేసి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
రైట్ సత్య, జై బోలో గణేష్ మహారాజ్ కి జై అంటూ ప్రస్తుతం బాలాపూర్ లో ఎక్కడ చూసినా చాలా కోలాహల వాతావరణం కనిపిస్తోంది. ఎందుకంటే బాలాపూర్ గణేష్ వరల్డ్ ఫేమస్, మనం కొత్తగా చెప్పాల్సిన అవసరం లేదు. ఖైరతాబాద్ గణేష్, బాలాపూర్ గణేష్ వీళ్ళిద్దరి గురించి ప్రతి ఒక్కళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారు. ఖైరతాబాద్ గణేష్ ని ఎంత హైట్ లో పెట్టారు, ఏ రూపంలో పెట్టారు, అలాగే బాలాపూర్ గణేష్ అంటే లడ్డు మనకు గుర్తుకొస్తుంది. సో లడ్డు ఆక్షన్ కి అయితే రంగం సిద్ధమైపోయింది. మనం చూస్తున్నాం కదా, ఇప్పుడు ఇదే ప్లేస్ లో ఎవరైతే అందరూ ఒకే రకమైన బట్టలు వేసుకుని కనిపిస్తున్నారు, ఒకే డ్రెస్ కోడ్ ఫాలో అవుతున్నారు కదా, వీళ్ళందరూ ఇక్కడ గణేష్ ఉత్సవ సమితి సభ్యులు. సో ఇదే
గొర్రెలు మేకలు పెంచుతూ నెలకి 5 లక్షలు సంపాదిస్తున్నారు తాహేర్ గారు. మీరు ఆయన నుండి నేర్చుకోవాలా? అయితే ఇప్పుడే ఫ్రీడమ్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి.
ప్లేస్ లో ఇప్పుడు ఆక్షన్ స్టార్ట్ అవుతుంది. ఇప్పటి వరకు దాదాపుగా 27 మంది అయితే కన్ఫర్మ్ గా పేర్లు ఇచ్చారు. మరొక నలుగురు కూడా కొత్తగా పేర్లు ఇచ్చినట్టు తెలుస్తోంది. మరి చూడాలి ఈ సంవత్సరం ఈ బాలాపూర్ గణేష్ లడ్డూని ఎవరు దక్కించుకుంటారనేది చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. ఎందుకంటే కొంతమంది దాదాపుగా 5-6 ఏళ్లుగా వాళ్ళు ట్రై చేస్తున్నారంట లడ్డూని ఎలా అయినా సరే ఆక్షన్ లో దక్కించుకోవాలని. సో వాళ్ళు ఈసారి కూడా పట్టు వదలని విక్రమార్కుల్లాగా లడ్డు దక్కించుకోవాలన్న దృఢ నిశ్చయంతో వాళ్ళంతా కనిపిస్తున్నారు. లాస్ట్ ఇయర్ 27 lakhs కి వెళ్ళింది బాలాపూర్ లడ్డు. ఈసారి 30 లక్షలు దాటొచ్చు అని ఒక అంచనా. ఇప్పటికే గల్లీల నుంచి, అపార్ట్మెంట్ల నుంచి, పెద్ద పెద్ద గేటెడ్ కమ్యూనిటీల వరకు అందరూ కూడా లడ్డు ఆక్షన్ అనేది ఇప్పుడు ఒక ఫ్యాషన్ అయిపోయింది. బట్ ఇక్కడ బాలాపూర్ లో మాత్రం లడ్డు ఆక్షన్ ఒక ప్యాషన్ అని చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ లడ్డు ఆక్షన్ తో వచ్చిన డబ్బులతో ఈ గ్రామానికి సంబంధించి చాలా అభివృద్ధి పనులు వీళ్ళు ఇక్కడ చేస్తున్నారు. ఇక్కడ టెంపుల్స్ ని బాగు చేసుకున్నారు, ఒక స్కూల్ ని నిర్మించుకున్నారు. అలాగే ఈ గణేష్ మండపానికి సంబంధించి ఒక 130 గజాల స్థలాన్ని కూడా వాళ్ళు ఏర్పరచుకున్నారు. ఇలా లడ్డు ఆక్షన్ తో వచ్చిన డబ్బులతో చాలా మంచి మంచి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు, విరాళాలు ఇవన్నీ ఇస్తుంటారు. అందుకే బాలాపూర్ గణేష్ లడ్డు ఆక్షన్ అంత ఫేమస్. సో మరి కాసేపట్లోనే స్టార్ట్ కాబోతుంది. మనం చూస్తున్నాం కదా, ఇదే ఊరి మధ్య బొడ్రాయి ఉండే ప్లేస్ ఇది. ఈ ప్లేస్ కే మరి కాసేపట్లో గణేషుని తీసుకొస్తారు. ఇప్పటికే గ్రామ ప్రదక్షిణ జరుగుతోంది, దాదాపుగా పూర్తిగా వస్తోంది. ఇన్ని రోజుల పాటు ఇక్కడ పూజలు అందుకున్న బాలాపూర్ గణేశుడు ఇప్పుడు ప్రతి ఇంటికి వెళ్లి హారతులు అందుకుని వాళ్ళు కొబ్బరికాయ కొట్టి దేవుడికి గుడ్ బై చెప్తారు. కొన్నేళ్లుగా ఈ ఆచారం కొనసాగుతోంది. అండ్ ఈసారి లడ్డు ఆక్షన్ చాలా స్పెషల్ అని చెప్పాలి. ఎందుకంటే 1994లో స్టార్ట్ అయింది లడ్డు ఆక్షన్. అప్పుడు 450 రూపాయలకి కొలన్ మోహన్ రెడ్డి అనే వ్యక్తి ఆ లడ్డూని దక్కించుకున్నారు. ఈ 30 ఇయర్స్, ఇప్పుడు 2024 కాబట్టి 30 ఏళ్ళు అవుతోంది. ఈ 30 ఏళ్లలో అత్యధికంగా బాలాపూర్ గణేష్ లడ్డూని దక్కించుకున్నది కొలన్ అనే ఇంటి పేరున్న ఫ్యామిలీనే అత్యధికంగా వాళ్ళ లడ్డూని దక్కించుకున్నారు. So last year Dasari Dayanand Reddy లడ్డూని దక్కించుకున్నారు. అండ్ ఈసారి చాలా మంది ఔత్సాహికులు రెడీగా ఉన్నారు లడ్డూని దక్కించుకోవడానికి. సో వాళ్ళతో మనం మాట్లాడదాం. హలో అండి, ఏంటి సార్ లడ్డు మీకేనా అందరూ అనుకుంటున్నారు?
అవును, ఖచ్చితంగా ఈసారి మేమే తీసుకుందామని ఇక్కడ బలంగా వచ్చినాము, చూడాలి.
అంటే ఎందుకు అంత ఎలా అయినా లడ్డు ఈసారి నేను దక్కించుకోవాల్సిందే అన్నంత పట్టుదలతో ఎందుకుంటారు ఇక్కడ వచ్చే వాళ్ళందరూ కూడా? ఏంటి స్పెషల్ అంటే?
అంటే గత 30 సంవత్సరాల నుంచి చూసుకున్న వాళ్ళైతే లడ్డు తీసుకున్న ప్రతి ఒక్కరు కూడా రాజకీయంగా కానీ, రైతులే కానీ, లేకపోతే వ్యాపారస్తులే కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ వాళ్ళ రంగాల్లో వాళ్ళు అభివృద్ధి చెందినారు. మనం కూడా మా సంస్థ అభివృద్ధి చెందాలని, మా స్టాఫ్ కానీ మా కస్టమర్స్ కానీ ప్రతి ఒక్కరు కూడా మంచిగా ఉండాలని ఈ లడ్డూని కైవసం చేసుకోవడానికి ఇక్కడికి వచ్చాం.
సో అంటే ఎప్పుడు ఓన్లీ లోకల్స్ కి మాత్రమే అవకాశం ఉండేది లడ్డు ఆక్షన్ లో. కొన్ని ఇయర్స్ నుంచి అవుట్ సైడర్స్ కి కూడా ఇస్తున్నారు. మీరు లోకలా అవుట్ సైడరా?
మేము మాది ఎల్బీ నగర్ అండి, వనస్థలిపురము. మేము అవుట్ సైడర్స్, మేము విలేజ్ సంబంధించిన వాళ్ళు కాదు.
సో మరి ఈ ఇయర్ ఎంత వరకు వెళ్తుంది అనుకుంటున్నారు?
మేము 35 లక్షల వరకు వెళ్తుందని అనుకుంటున్నాం.
35.
అవును.
ఓకే, సో అది 35 lakhs వరకు వెళ్ళొచ్చు అనుకుంటున్నారు. ఈయన కూడా కొన్నేళ్లుగా ట్రై చేస్తున్నారంటే ఈసారి ఖచ్చితంగా కొట్టాల్సిందే, మేము ఎలా అయినా మేము పట్టుకెళ్లాల్సిందే అంటున్నారు. బేసిక్ ఇక్కడ లడ్డు ఆప్షన్లు ఎవరైతే దక్కించుకుంటారో వాళ్ళకి ఒక నమ్మకం ఏంటంటే ఆ లడ్డూని తీసుకువెళ్ళి చాలా మంది తింటారు అనుకుంటారు, తినరు. ఆ లడ్డూని తీసుకెళ్లి పొలాల్లో కావచ్చు, ఇళ్ల చుట్టూ వాళ్ళ ప్రాపర్టీస్ ఉన్న ప్లేసెస్ లో చల్లుకుంటారు. అలాగే తమ కుటుంబ సభ్యులు వెల్విషర్స్కి ఇచ్చుకుంటారు. అది అలా పొలాల్లో చల్లడం వల్ల పంటలు బాగా పండుతాయి, ప్రాపర్టీస్ వాల్యూ పెరుగుతుంది. ఈ నమ్మకాలు చాలా మందికి ఉన్నాయి. సో అందువల్ల కూడా బాలపూర్ గణేశుడి లడ్డు చాలా చాలా ఫేమస్ అయిపోయింది. మరి చూడాలి ఇవాళ లడ్డు ఆక్షన్ లో ఎంతకు వెళ్తుందో.
కానీ ప్రత్యూష,
450 రూపాయలతో స్టార్ట్ అయింది last year. Yeah Satya,
Richmond villas అని ఒక ప్లేస్ ఉంది. ఆ ప్లేస్ లో లడ్డు 1,87,00,000 పలికింది.
యా
సో ఇక్కడ మనీ మ్యాటర్ కాదు, 1,87,00,000 మనీ మ్యాటర్ కాదు.
1,87,00,000. యా యా అవును అవును.
బాలాపూర్ లడ్డు తక్కువే అయినా, I mean తక్కువేం కాదు, 30 లక్షలు పలుకుతుంది అంటున్నారు ఇప్పుడు. పోనీ లాస్ట్ ఇయర్దే చూసుకుంటే 27 లక్షలు పలికింది.
యాక్చువల్లీ ట్రెండ్ సెట్టర్ అని చెప్పాలి, ట్రెండ్ సెట్టర్ అని చెప్పాలి బాలాపూర్.
సో మొదలుపెట్టింది బాలాపూర్. రెండోది ఇంకా ఏదైనా బలమైన కారణం ఉందా? బాలాపూర్ లడ్డు వేలం పాట ఒక విశేషమైన లడ్డు వేలం పాటగా ప్రతి చిన్న చితగా మండపంలో కూడా లడ్డు వేలం పాట అనేది కామన్ అయిపోయింది ఇప్పుడు, అండ్ కోట్లు పలికేస్తున్నాయి కూడా. But why Balapur is so special అంటే అక్కడ ఉన్న వాళ్ళు కానీ, లేకపోతే ఈ లడ్డు వేలం పాటలో పార్టిసిపేట్ చేస్తున్న వాళ్ళు కానీ, నిర్వాహకులు కానీ ఏం చెప్తున్నారు? ఏదైనా ఒక అథెంటిక్ ఇది ఏమైనా, లేకపోతే టెస్ట్ మనీ ఏమైనా ఉందా వాళ్ళ దగ్గర?
నో, బేసిక్ గా ఇక్కడ లడ్డు ఆక్షన్ స్టార్ట్ చేసినప్పుడు మామూలుగానే చేశారు, ఎవరో ఒకళ్ళు తీసుకుంటారు అని. బట్ కొన్నేళ్ళు పోయిన తర్వాత వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది, ఈ లడ్డు ఆక్షన్ తో ఏవైతే అమౌంట్ వస్తాయో ఆ అమౌంట్ తో లోకల్ గా ఉన్న టెంపుల్స్ ని వాళ్ళు డెవలప్ చేయడం స్టార్ట్ చేస్తారు. అలాగే గ్రామాల్లో మంచినీటి సదుపాయం కావచ్చు, లేకపోతే ఇలా రకరకాల అభివృద్ధి పనులు స్టార్ట్ చేశారు. దానివల్ల కూడా ఈ ఊర్లో వాళ్ళందరూ కూడా దీన్ని ఇంకా మెచ్చుకోవడం స్టార్ట్ చేయడం వల్ల ఇంకా చాలా మందికి మేము ముందుకు రావాలి, ఇలా లడ్డు మేము దక్కించుకోవాలి, మేము ఏదైతే లడ్డూకి అంత డబ్బులు పెడుతున్నామో ఆ డబ్బు వల్ల మళ్ళీ మంచి జరుగుతుంది కదా, ప్రజల నుంచి వచ్చిన డబ్బు మళ్ళీ ప్రజల దగ్గరికి వెళ్తుంది. సో బాలాపూర్లో లడ్డు ఆక్షన్కి అయితే ఇది చాలా పెద్ద స్పెషాలిటీ అని చెప్పాలి సత్య.
రైట్ ప్రత్యూష, ఇంకెంతసేపట్లో ఉండొచ్చు ఆక్షన్?
ఇంకొక హాఫ్ అన్ అవర్లో స్టార్ట్ అవ్వచ్చు.
Okay,
so laddu auction 1 start అవగానే నేను మళ్ళీ మీకు లైవ్లోకి వస్తాను.
ఆల్ రైట్. సో ప్రస్తుతానికైతే గ్రామోత్సవం జరుగుతోంది. బొడ్రాయి దగ్గరికి వచ్చిన తర్వాత, the moment బొడ్రాయి దగ్గరికి బాలాపూర్ గణేశుడు వచ్చిన తర్వాత లడ్డు ఆక్షన్ మొదలు పెడతారు. ఆక్షన్ ప్రక్రియ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది ఎవ్రీ ఇయర్ కూడా.